కొద్ది మీద కంప్లైంట్ ఇచ్చారు మీరు స్కెచ్ లేకుండా ఇంజనీరింగ్ సెక్షన్ టౌన్ ప్లానింగ్ కానీ రెవెన్యూ స్కెచ్ లేకుండా మీరు వర్క్ ఎట్లా చేస్తున్నారు మేము గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం కాపాడినా సార్ మేము ఇప్పుడున్నర కే ఇది గతంలో ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధులు అందరూ కాపాడుకోవచ్చు ప్రభుత్వ స్థలం నిజంగా వాళ్ళకు అవసరం నీడి ఉంటే వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం చేస్తారు అంతేగాని మీరు ఇంజనీరింగ్ వర్క్ ఎట్లా చేస్తారా టెండర్ టెండర్ అని త్రీ ఇయర్స్ అయిపోయిన వర్క్ కూడా ఇవి మేము ఇచ్చిన మన రిపోర్ట్స్ ఇవన్నీ పేపర్లు ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ ఇచ్చినాయి కదా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ దగ్గర దగ్గర మేము పది సంవత్సరాల నుంచి మేము వచ్చినప్పటి నుంచి ఒక్క ఇంచు ఖర్చు అయినా కూడా దాన్ని కాపాడుకుంటుంది దాని ఒక్క ఇంచు కూడా మేము పోనీయాలి అది గవర్నమెంట్ స్థలం గవర్నమెంట్ చెందాలి నిజంగా వాళ్ళని దానికి ఒక సిట్టింగ్ జడ్జ్ చేయాలి లేకుంటే వాళ్ళ బీసీ కమిషనర్ రావాలి కలెక్టర్ ఆధ్వర్యంలో ఎవరు నీడి పీపుల్ ఉన్నారో అది కూడా కమిటీ అయ్యాలి దాంట్లో మా బలసింగ్ నగర్ వాళ్ళు కంపెనీ ఉంటారు దాంట్లో ప్రజాప్రతినిధి స్థానిక ఎమ్మెల్యే ఉంటారు కార్పొరేటర్ ఉంటారు దాంట్లో మీరు ఉంటారు డీసీ గారు ఉంటారు రెవెన్యూ వాళ్ళు ఉంటారు ఎవరిని సెలెక్ట్ చేయాలనేది ఎవరు సెలెక్ట్ చేస్తారు గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు సెలెక్ట్ చేస్తారండి చేస్తారు లబ్దిదారులు ఎట్లా తీస్తారా అది నాకు చెప్పండి హెచ్చిస్తే కాదు సార్ ఇస్తే కాదు సార్ ఫస్ట్ మీరు ఇంప్లిమెంట్ చేయండి ఫస్ట్ ఇచ్చింది ఇంప్లిమెంట్ చేయండి ఇప్పుడు మనీ చేసి స్కెచ్ తెచ్చిరంటారు కదా మీరు ఆ స్కెచ్ మీకు ఇంత వర్క్ చేస్తుంది మీరు స్కెచ్ ఇస్తారంటారు మీ చేత స్కెచ్ లేదు మీరు ఇంజనీరింగ్ సెక్షన్ లో ప్రెషర్ పెడుతున్నారు ఏ డి ప్రెషర్ పెడుతూ ఈ ప్రెషర్ పెడుతూ ఏ ప్రెషర్ పెడుతు టౌన్ ప్లానింగ్ ప్రెషర్ పెడుతుంది మీరు ఎందుకు పెడుతుంది మీ పర్సనల్ మీ దగ్గర స్కెచ్ చేయలేదు లేదు ఇప్పుడు పని చేయండి

మాకంటే ముందున్న ప్రజాప్రతినిధులు కూడా ఆడుకుంటొచ్చు దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయలేదు మీరు రాత్రి రాత్రి కట్టాల్సిన అవసరం ఇవి కూడా దెబ్బ పేపర్లు చూపించి ఇంకా మీరు రిపోర్ట్ ఇవ్వండి ఆపాలని మాట్లాడతారు డీసీ గారు ఇవాళ డిప్యూటీ కమిషనర్ నేను చెప్పొచ్చు సార్ మీకు స్టాంప్ లేదు డ్రాఫ్ట్ లేదు మెజర్మెంట్ లేవు మీరు ఇంజనీరింగ్ వాళ్ళకి మీద ఎట్లా ప్రెషర్ చెప్పారు ఎందుకు చేస్తారు మీరు ఇంజనీరింగ్ వాళ్ళు మీ పేరు పెట్టిన రాయనా మీడియా కూడా వచ్చారు అందరూ రెవెన్యూ మాకు ఇచ్చినటువంటి మూడు సార్లు మా ఎస్ఐ గారు రిపోర్ట్ రాసింది చూడండి హిమాచర్ అయినప్పుడు మీ గుర్తు ఎస్ఐ గారు ఎస్ఐఆర్ బుక్ అయింది మేము కంప్లైంట్ పెట్టాం ఇది చదే ప్రభుత్వ స్థలాలు దీనికి ఛార్జ్ షీట్ చేశారు లిబెల్ చేసి గారు ఏమో పట్టేస్తున్నారు చాసీగా డీసీ గారు ఏమో బాగా కంప్లైంట్ పెట్టారు మేము ఆఫీసల్ లో మాకు వచ్చి మేము వచ్చి రిప్రజెంటేషన్ అంటే డివిజన్ గర్ లో వన్ ఫిఫ్టీ ఫైవ్ సర్వే నెంబర్ గత ముప్పై సంవత్సరాల నుంచి బస్సీ ఏర్పడి పంతొమ్మిది వందల తొంభైలో బస్సు ఏర్పడ్డది అప్పుడు దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు బస్సు యొక్క లేఅవుట్ వేసి పట్టాలు ఇచ్చి ఈ స్థలాన్ని ఎక్కడైతే ఉన్నది దోపిగాడ్ సపరేట్ స్థలం ప్లస్ ఈ స్థలాన్ని వచ్చేసి హాస్పిటల్ స్థలం హాస్పిటల్గా చేశారు అప్పుడు సర్వే చేసి సర్వే రిపోర్టు అప్పుడు ఎంఆర్ఓ గారు సర్వేరు అందరూ ఇచ్చిన రిపోర్ట్ ఇది రెండు వేల ఇది వచ్చేసి రెండు వేల తొంభై నాలుగు ఫస్ట్ సర్వే అయితే తొంభై నాలుగు అయింది దాని తర్వాత రెండు వేల ఏడులో కూడా ఒకసారి సర్వే చేశారు రెండు వేల ఏడులో సర్వే చేసినప్పుడు కొద్దిగా స్థలం ఖర్చు అయింది అది అయింది ఏదో అయిపోయింది అప్పట్లో కూడా చెప్పడం ఏం జరిగిందంటే ఉన్న స్థలాన్ని ఫెన్సింగ్ చేసి సర్వే చేసి ఉన్నది యాసిటీస్కి ఎలా ఉందో అలా ఉన్నదైనా చేయండి అని చెప్తే అప్పుడు కూడా సర్వే చేసి అప్పుడు ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఇరవై తొమ్మిది గుంటలు మూడు వేల ఐదు అప్పుడు ఇచ్చిన సర్వే దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము దానికి సుమారు ఇరవై ఆరు లక్షలు వేచించి కంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసి ఇమీడియట్గా దాన్ని స్కూల్ కానీ హాస్పిటల్ కానీ పబ్లిక్ అవసరాల గురించి ప్రజల అవసరాల గురించి ఎలాంటిదైనా ఇప్పుడు గ్లాండ్ ఫార్మా వాళ్ళతో మాట్లాడి గ్లాండ్ ఫార్మా వాళ్ళు స్కూల్ కట్టడానికి నాలుగు వాళ్ళు నాలుగు కోట్ల వరకు పండిస్తానంటే వాళ్ళకి అలాట్ చేద్దాం ఫస్ట్ దీన్ని జిహెచ్ఎంసీ బడ్జెట్లో కంపౌండ్ వాళ్ళు కట్టండి అని ప్రతిపాదన పెట్టినాం ఇరుగా అప్పుడు ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పుడు రఘునందన్ గారు కలెక్టర్ గారు ఉండే వాళ్ళు కూడా వచ్చి ఉన్నది గా ఫెన్సింగ్ చేసి మెజర్మెంట్తో సహా స్టాంప్ వేసి వాళ్ళ సంతకాలు పెట్టి చేసి ఇచ్చేది ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము దగ్గర దగ్గర రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు మొన్నటి వరకు ఏం చేసామంటే దాన్ని కంపౌండ్ వాల్ కట్టడానికి ప్రయత్నం చేసినాం శాంక్షన్ అయిన మొన్న శాంక్షన్ అయిన బడ్జెట్తో కంపౌండ్ వాల్ కట్టాము ఏదైతే దోబిఘాట్ పక్కన ఉన్న స్థలం ఏదైతే ఆ ఏరియాని వదిలేసి కౌంటర్వర్స్ ఉంది కదా ఈ నైంటీ పర్సెంట్ అంటే పూర్తి చేయండి అది కూడా వాళ్ళు మాది ఉంది మాదుంది అని చెప్పి చెప్తున్నారు కానీ ఇక్కడ వాసాని సర్వేల ప్రకారం అయితే ఇది మూడు వేల ఐదు వందల గజాలు ఈ హాస్పిటల్ కానీ ప్రజా అవసరాల గురించి కేటాయించింది అప్పటి నుంచి కేటాయించుకు వచ్చారు ఇప్పటి వరకు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ దీన్ని కాపాడుకుంటూ వచ్చారు మేము కూడా కాపాడుతున్న బాధ్యత మాకుంది కాబట్టి ఫ్యాసిలిటీస్గా కట్టాలని చెప్పి మేము ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలి ప్రభుత్వ అవసరాల పబ్లిక్ ప్రజల అవసరాలకు ఉపయోగించాలని చెప్పి మేము కోరడం జరిగింది కాకపోతే గత పదిహేను రోజులుగా రాత్రికి రాత్రి ఈ స్కెచ్ కాకుండా ఇప్పుడు ఈ రెవెన్యూ స్కెచ్ ఈ స్కెచ్ లో మెజర్మెంట్స్ లేవు ఈ స్కెచ్ లో ఫైల్ రన్ చేసిన ఫైల్ లేదు ఫైల్ నెంబర్ లేదు రెవెన్యూ వాళ్ళు ఇచ్చినట్టు ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ అడిగితే రెవెన్యూ దీంట్లో మెజర్మెంట్స్ లేవు మెజర్మెంట్స్ లేవు ఏం లేకుండా వర్క్ మాత్రం రాత్రి రాత్రి స్టాంప్ కూడా లేదు ఇప్పుడు మేము మాకు ఇచ్చిన కలెక్టర్లు వీళ్ళు కూడా గతంలో కలెక్టర్లే కదా ఇప్పుడు ఇప్పుడు కమిషనర్లు ఇప్పుడు సెక్రటరీల పదవులలో ఉన్నారు వాళ్ళు ఇచ్చిన ఉన్నాయి ఇప్పుడు ఇచ్చింది రిపోర్ట్ సర్వే రిపోర్ట్ అని కొత్త రిపోర్ట్ ఏదో మ్యానికులేట్ చేసి దీనికి ఏ స్టాంప్ కానీ ఏది లేకుండా ఇచ్చిర్రు దీని ప్రకారం చేస్తున్నాం అని చేస్తే దీని ప్రకారం ఇలా మెజర్మెంట్లే లేవు ఓన్లీ ఈ స్కెచ్ ప్రకారం చేస్తున్నారని చూస్తే కూడా ఆ స్కెచ్ ప్రకారం కూడా లేదు ఈ పదకొండు వందల దగ్గర దగ్గర పదకొండు వందల గజాలని కబ్జా చేస్తున్నారు మాకు కావాల్సింది ఏంటంటే గతం నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప పబ్లికే దీన్ని కాపాడుకుంటూ వచ్చారు మేం ప్రజా ప్రతినిధిగా వచ్చిన తర్వాత కూడా కార్పొరేటర్ గారు రషీదా బేగం గారు వచ్చిన తర్వాత కూడా గతంలో ఒకసారి పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో ఒకరు కబ్జా పెడితే వాళ్ళ మీద నాన్ నాన్అైలబుల్ కేర్ పెట్టి కేసు పెట్టి అరెస్ట్ చేయించారు అరెస్ట్ చేయించిన తర్వాత వాళ్ళు వాళ్ళు దానికి జోలి రాకుండా దాన్ని కూడా ఎఫ్ఐఆర్ లో రిపోర్ట్ దాని కూడా రిపోర్ట్ ఉంది అప్పుడు డీసీ గారికి హ్యాండ్ ఓవర్ చేసిన అప్పుడు రవికుమార్ గారు డీసీ ఉండే డిప్యూటీ కమిషనర్